Andhra Pradesh assembly సాక్షిగా సినీ హీరో ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు రాజకీయ రంగంలో పెద్ద హాట్ టాపిక్ గా మారాయి. చిరంజీవితో పాటు జగన్ గురించిన వ్యాఖ్యలతో బుల్లితెరతో పాటు సోషల్ మీడియాలోనూ చర్చలు చెలరేగుతున్నాయి. అయితే ఈ వ్యవహారంపై ఎల్లో మీడియా వైఖరిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రత్యేకంగా మహా టీవీ యాంకర్ వంశీ వ్యవహారం ఇప్పుడు వైరల్ అయింది. బాలయ్య చేసిన వ్యాఖ్యల్లో తప్పు ఏమీ లేదని, చిరంజీవి ఆ విధంగా స్పందించడమే తప్పు అని వంశీ బహిరంగంగానే సమర్థించడం పెద్ద కలకలం రేపింది. అంతేకాదు, ఆర్ నారాయణమూర్తి కూడా చిరంజీవికి మద్దతిచ్చిన విషయాన్ని ప్రస్తావిస్తూ దానిని వైసీపీ ప్రచార యంత్రాంగం సోషల్ మీడియాలో విస్తృతంగా ఉపయోగించుకోవడాన్ని వంశీ కడుపుబ్బరం అన్నట్టుగా వ్యాఖ్యానించడం మరింత చర్చనీయాంశమైంది. దీనిపై వైసీపీ అనుబంధ శ్రేణులు వంశీపై విరుచుకుపడ్డారు. బాలయ్య తప్పు ఏమీ చేయలేదని చెప్పడం అంటే అసెంబ్లీని అవమానించడం కాదా అంటూ ప్రశ్నలు సంధిస్తున్నారు. అంతేకాకుండా టీడీపీకి ఈగ వాలకుండా కాపు కాసే ఎల్లో మీడియా ఇప్పుడు పాపం దేవుడి దెబ్బ తిన్నట్టుంది. అన్ని కష్టాలు ఒకేసారి వచ్చేస్తున్నాయి, ఇది న్యాయమా అంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తూ వ్యంగ్యస్త్రాలు సంధిస్తున్నారు. ఈ ఘటనలతో అసెంబ్లీలో బాలయ్య చిరంజీవి ఎపిసోడ్ ఒకవైపు, దానికి మీడియా ప్రతిస్పందన మరోవైపు, మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. ఇక వంశీ వ్యాఖ్యలతో ఎల్లో మీడియా పట్ల ప్రతిపక్ష శ్రేణుల్లో ఆగ్రహం మరింత పెరిగింది. మొత్తానికి బాలయ్య మాటలు, చిరంజీవి స్పందన, ఆర్ నారాయణమూర్తి మద్దతు ఇవన్నీ కలిపి రాజకీయాల్లో కొత్త మంటలు రాజేశాయి. వాటికి వంశీ ఇంధనం పోసినట్టయింది.
వివాదం ఉపసంహరించుకున్నారనే అంశం పక్కన పెడితే పాపం Ysrcp పార్టీ వాళ్ళకి చాలా రోజుల తర్వాత కడుపు ఉబ్బిపోయింది.
మంచి ఫుడ్ దొరికింది.
11 సీట్లు వచ్చాయని బాధపడినట్లేరు, లిక్కర్ కేసుల్లో అరెస్ట్ అవుతున్నామని బాధపడినట్లేరు. కానీ ఇప్పుడు బాలయ్య చిరు వివాదంతో అమ్మయ్య వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఆ వివాదాన్ని మరింత పెద్దదిగా చేయటానికి ఏం చేస్తే బాగుండిద్ది అనేటువంటి అభిప్రాయంతో చాలా చక్కగా ఆనందపడుతూ వాళ్ళు ఎంజాయ్ చేయటానికి లేదా దాన్ని ఇంకా వివాదం చేయటానికి ఒక ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేస్తున్నారు. బాలకృష్ణ గారు కామెంట్ చేశారు, చిరంజీవి గారు దాన్ని లెటర్ రిలీజ్ చేశారు. దీనికి ఫ్యాన్స్ కొంచెం ఏదో దానికి కొంత అభ్యంతరాలను వ్యక్తం చేశారు. ఇక అంతకుమించి ఏం జరగల. కానీ అవమానించారా అవమానించలేదా అని అంటే ఇవాళ ఆర్ నారాయణమూర్తి గారు అవమానించలేదు, మమ్మల్ని రాచమర్యాదలు చేశారని చెప్పి ఆయన ఒక స్టైల్లో చెప్పాడు. సరే పెద్దరికం ఆయన, సరే ఆయన మాట్లాడిన దాంట్లో.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.